ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజు వరకు శ్రీ శుకమహర్షి వర్ణించి విపులాతి విపులంగా వివరించి చెప్పిన లోకాతీత వర్ణన కొద్ది కొద్దిగా జ్ఞాపకం చేసుకుందాం. మొదటి భాగంలో నిన్నటి రోజున జంబూ ద్వీపం, పక్షద్వీపం, శాల్మలి ద్వీపం, కుశద్వీపం, క్రౌంచ ద్వీపం గురించి వివరంగా జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరికొన్ని ద్వీపాల గురించి మరొకసారి మననం చేసుకుందాం. శాఖద్వీపం ముప్పై రెండు లక్షల యోజనాల విస్తీర్ణంతో పెరుగు సముద్రంతో చుట్టబడి ఉంది. శాకమనే పేరుగల వృక్షం ఉండుటచే శాఖద్వీపమని పిలువబడుతోంది. అధిపతి ప్రియవ్రతుని పుత్రుడు మేధాతిథి. ఇక్కడ వాయుదేవుడు బ్రహ్మరూపంగా భావించి ఆరాధించబడతాడు. పెరుగు సముద్రం వెలుపల పుష్కర ద్వీపం ఉంది. నాలుగు పక్కల మంచినీటి సముద్రం ఉంది. ఈ ద్వీప వైశాల్యం అరవై నాలుగు లక్షల యోజనాలు. ఈ ద్వీపంలో జగత్ప్రభువు బ్రహ్మదేవుని ఆసన రూపమైన చాలా పెద్ద కమలం ఉంది. మానసోత్తరం అనే ఒక పర్వతం ఈ ద్వీపానికి మధ్యలో ఉంది. ఈ పర్వతం పైన లోకపాలుర పురాలు ఉన్నాయి. ఈ మానసోత్తర పర్వతం ఈ ద్వీపానికి మధ్యలో ఉండటం వల్ల సూర్యుడు నియమానుసారం ఉత్తరాయణ సా ఉత్తరాయణం దక్షిణాయనంలో తిరుగుతూ ఉంటాడు. దధిద్వీపానికి అధిపతి ప్రియవ్రతుని కుమారుడు వితిహోత్రుడు. ఈ ఖండాల్లో ప్రజలు బ్రహ్మరూపమైన భగవానుని ఆరాధిస్తారు. ఇక పుష్కర ద్వీపానికి ఆవల పరలోకం అనే పర్వతం ఉంది. సూర్యుని ప్రకాశం ఉన్నదానిని లోకమని, సూర్యుని ప్రకాశం లేని దానిని ఆలోకమని అంటారు. మానసోత్తర పర్వతం మేరు పర్వతం మధ్య ఎంత దూరం ఉందో అంతే ప్రమాణం గల కోటి యాభై ఏడు లక్షల ప్రమాణం గల మరొక భూమి తీపి సముద్రానికి బయట ఉంది. ప్రాణులు ఇక్కడ నివసిస్తారు.
దానికి వెనకాల సువర్ణమయమైన భూమి సూర్యప్రకాశాన్ని ప్రతిబింబిస్తూ ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల యోజనాల విస్తీర్ణంతో ఉంది. కానీ అక్కడ ఏ వస్తువు చేతికి అందదు, ప్రాణులు నివసించరు. ఆ తరువాత ఆలోకాలోక పర్వతం. లోకము అంటే సూర్యప్రకాశం అన్నది, ఆలోకం అంటే సూర్యప్రకాశం లేనిది అని తెలుసుకున్నాం కదా. ఈ ఆలోకాలోక పర్య పర్వతం యొక్క విస్తీర్ణం యాభై కోట్ల యోజనాలు. లోకానికి ఆలోకానికి మధ్య ఉన్న పర్వతం ఆలోకాలోక పర్వతం. త్రిలోకాలకు సరిహద్దుగా ఉంది ఇది. ఈ పర్వతం పైన సంపూర్ణ జగత్తుకు గురువైనటువంటి బ్రహ్మదేవుడు నాలుగు వైపులా నాలుగు దిగ్గజాలను ఉంచి జగత్తును స్థిరంగా ఉంచాడు. సూర్యుడు బ్రహ్మాండంలో అన్ని వైపులా ప్రసరిస్తూ ఉంటాడు. మొదట సూర్యుడు ప్రచండమైన వేడితో ప్రవేశించడంతో ఆయనకు మార్తాండుడని, ఆయన ప్రకాశం వల్ల బ్రహ్మాండం సువర్ణంతో సమానంగా ప్రకాశించడంతో హిరణ్యగర్భుడని, దిశలు, ఆకాశము, స్వర్గాది లోకాలు, పృథ్వీ, స్వర్గము, నరకము, పాతాళము ఇవన్నీ సూర్యుని వల్లనే విభజించబడ్డాయని, అన్ని ప్రాణులకు ఆత్మ తేజస్సుకు సూర్యుడే అధిదేవత అని తెలుసుకున్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం ఇరవై ఒకటవ అధ్యాయం, రాశి సంచారము మరియు వాటి ద్వారా లోకయాత్ర వివరణ. తరువాత కథని శుకమహర్షి పరీక్షిత్తుకి వినిపిస్తున్నాడు. ఈ విధంగా ప్రమాణం మరియు లక్షణాలతో ఏ భూమండలం యొక్క స్థితిని చెప్పానో వస్తుతః అంతే ఉంది, అంటే సరిగ్గా అలాగే ఉంది. ఈ విధంగానే ఖగోళ ప్రమాణం ఎంత ఉందో ఆకాశం కూడా అంతే ప్రమాణంలో ఉంది. ఎలాగైతే బఠానీలు, శనగలు, కందులు, మినుములు మొదలగు వాటిని పప్పులా మారిస్తే ఆ రెండు భాగాలు సమానంగా ఉంటాయో అలాగే భూగోళం మరియు ఖగోళం ఉంటాయి. ఈ రెంటికి మధ్యన ఆకాశం ఉండి ఈ రెండిటితోనూ కలిసి ఉంటుంది. ఈ అంతరిక్షం మధ్యలో తేజస్సు గలవాటి పతి అయిన సూర్యభగవానుడు తన ప్రకాశంతో మూడు లోకాలకి వేడిని ప్రసాదిస్తాడు.
ఈ సూర్యనారాయణుడే ఉత్తరాయణము, దక్షిణాయనము, విషువత్ అనే పేర్లు గల తన మంద శీఘ్ర మరియు సమాన గతులతో ఇంకా పైకి వెళ్ళడం, క్రిందకి దిగడం, సమానంగా ఉండే స్థానంలో వెళ్ళడం కోసం తన నియమిత సమయంలో మకరం మొదలైన పన్నెండు రాసులలోకి వచ్చి రాత్రి పగలు వేళలని పెద్దవిగా లేక చిన్నవిగా లేక సమానంగా ఉండేట్లు చేస్తూ ఉంటాడు. ఎప్పుడు సూర్యుడు మేష తుల రాసుల్లోకి వస్తాడో అప్పుడు రాత్రి పగలు సమానంగా ఉంటాయి. ఎప్పుడు సూర్యుడు వృషభం మొదలు ఐదు రాసులలో సంచరిస్తాడో అప్పుడు పగలు ఎక్కువగా ఉండి రాత్రి సమయం నెలకు ఒక ఘడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు చొప్పున తక్కువ అవుతూ ఉంటుంది. అలాగే పగలు సమయం పెరుగుతూ పోతుంది. అలాగే వృశ్చికం మొదలు ఐదు రాసులలో సూర్యుడు సంచరిస్తున్నప్పుడు పగలు తక్కువ అవుతూ రాత్రి సమయం ఎక్కువ అవుతూ ఉంటుంది. సూర్యుడు ఉత్తరాయణంలోకి వచ్చే వరకు అంటే దక్షిణాయనంలో ఉన్నంత వరకు రాత్రులు ఎక్కువగాను పగళ్ళు తక్కువగాను ఉంటాయి. సూర్యుడు దక్షిణాయనంలో నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించగానే పగలు పెరుగుతూ రాత్రి క్షీణిస్తూ పోతూ ఉంటుంది. ఈ విధంగా సూర్యుడు మంద శీఘ్ర మరియు సమానగతితో మానసోత్తర పర్వతం మరియు సుమేరు పర్వతం మధ్య తిరుగుతూ ఉండే దూరం తొమ్మిది కోట్ల యాభై ఒక్క లక్షల యోజనాలు ఉంటుంది. ఈ మానసోత్తర పర్వతం తూర్పున దేవధాని అనే ఇంద్రుడి పురం ఉంది. దక్షిణాన సంయమని అనే ధర్మపురం ఉంది. పశ్చిమ దిక్కున నిమ్లోచని అనే పేరు గల వరుణుని పురం ఉంది. ఉత్తర దిశగా విభావరి అనే చంద్రుడి పురం ఉంది. ఈ పురాలలో ఎప్పుడూ సమయానుసారంగా సూర్యుడు చేరుతాడో అప్పుడు యథాక్రమంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మరియు అర్ధరాత్రి ఈ నాలుగు సమయాలు అవుతూ ఉంటాయి. ఇవి ప్రాణిమాత్రుల ప్రవృత్తులకి కారణాలు. సుమేరు పర్వతానికి దక్షిణంగా ఉండేవారికి ఇంద్రుడి పురంతోటి, పశ్చిమంగా ఉండేవారికి యమపురితోటి, ఉత్తర దిశలో నివసించేవారికి వరుణపురితో, ఇంకా తూర్పు దిక్కుగా ఉండేవారికి చంద్రుడి పురంతోనూ తూర్పు మొదలగు దిశలు అంటే ఉదయాది కాలాలు అవుతూ ఉంటాయి. సుమేరు పర్వతానికి నాలుగు వైపులా సూర్యుడు భ్రమణం వల్ల ఎంత దూరం ఉంటాడు అనే అంటే సుమేరు మధ్యలో ఎప్పుడూ మధ్యాహ్నమే అయి ఉంటుంది. దీనివల్ల చాలా కొద్ది స్థానాల్లో సూర్యుడు తన గతితో నక్షత్రాల ముందరికి వెళుతూ సుమేరుకి ఎడమవైపుకు తిరుగుతాడు. అయినా వాయు ప్రవాహంతో తిరుగుతూ జ్యోతిష చక్రానికి చక్రగతితో ప్రతిదినం సుమేరు పర్వతం సూర్యుడికి దక్షిణ దిశగా ఉంటుంది. ఎక్కడైతే ఉదయం అవుతుందో సరిగ్గా దానికి వెనుక వైపున అస్తమయం అవుతుంది. అంటే ఎక్కడైతే సూర్యుడు ఉదయిస్తాడో సరిగ్గా ఆ ప్రదేశానికి అవతల వైపున సూర్యుడు అస్తమిస్తూ ఉంటాడు. అలాగే ఒకచోట భూమి మీద మధ్యాహ్నం అయితే సరిగ్గా అదే సమయానికి ఆ ప్రదేశానికి వెనుక వైపున అర్ధరాత్రి అవుతుంది. ఈ ప్రకారంగా అన్ని సమయాలు సంభవిస్తూ ఉంటాయి. ఎప్పుడు సూర్యనారాయణుడు ఇంద్రపురి నుంచి బయలుదేరుతాడో అప్పుడు పదిహేను ఘడియలు గడిచాక యముడి పురానికి వెళతాడు. ఆ సమయంలో ఆయన రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల డెబ్భై ఐదు వేల యోజనాల దూరం పయనిస్తాడు. ఈ ప్రకారంగానే ఆ యమపురి తరువాత వరుణపురి, తరువాత చంద్రపురి, ఆ తరువాత ఇంద్రుడి పురిలలో సూర్యనారాయణుడు పయనిస్తాడు. ప్రతి పురానికి మధ్య దూరాన్ని సూర్యుడు సరిగ్గా పదిహేను గడియల కాలంలో ప్రయాణిస్తాడు. అలాగే మిగతా చంద్రాది గ్రహాలు కూడా జ్యోతిష చక్రంలో నక్షత్రాలతో ఉదయిస్తూ అస్తమిస్తూ ఉంటాయి. సూర్యుడి రథం యొక్క సంవత్సరం ఒక చక్రం అవుతుంది. ఇంకా ఈ చక్రం యొక్క పన్నెండు నెలల రూపం ఆ వాహనం. ఆ రథానికి ఆరు ఋతువులు, దాని కమ్మలు, చలి, వేడి, వర్షం అయిన మూడు రూపాలు ఆ రథానికి నాభి. సుమేరు పర్వతం యొక్క శిరస్సు రూపం. ఆ రథం ఇరుసు యొక్క ఒక భాగం రెండవది అలాగే మానసోత్తర పర్వతం పైన ఉంది. ఆ సూర్యుడి రథానికి అమర్చబడిన చక్రం గానుగ చక్రంలాగా మానసోత్తర పర్వతం పైన తిరుగుతూ ఉంటుంది. ఆ రథానికి రెండు ఇరుసులు ఉన్నాయి. మొదటిది సుమేరు మరియు మానసోత్తర పర్వతం వరకు వ్యాపించి ఉంది. ఆ ఇరుసు పొడవు ఒక కోటి యాభై ఏడు లక్షల యాభై వేల యోజనాలు. రెండవ ఇరుసు దీనిలో నాలుగవ వంతు ఉంది. దీని పైభాగం వాయుపాశంతో ధ్రువలోకంలో కట్టబడి ఉంది. అది కూర్చునే స్థానం ముప్పై ఆరు లక్షల యోజనాల పొడుగు. దీనిలో నాలుగో వంతు వెడల్పు ఉంది. దీని వెడల్పుతో సమానంగా ఆ రథం యొక్క శిరోభాగ ప్రమాణం ఉంది. గాయత్రి మొదలైన ఛందస్సుల పేర్లు గల ఏడు గుర్రాలు అరుణుడు అనే సారథి నడుపుతూ ఆ సూర్యుడి ముందర కూర్చుని ఉంటాడు. కానీ అతని ముఖం పశ్చిమంగా సూర్యుని ముఖం వైపే ఉంటుంది. చేతి బొటనవేలి కణుపు వరకు ఉండే ప్రమాణంతో అరవై వేల మంది వాలఖిల్యులు అనే పేరుగల ఋషులు సూర్యనారాయణుని ముందర ఆయనని స్తుతిస్తూ ఉంటారు. తొమ్మిది కోట్ల యాభై ఒక్క లక్షల యోజనాల దూరం పరిభ్రమిస్తూ సూర్యభగవానుడు ప్రతి క్షణం రెండు వేల యోజనాల రెండు క్రోసుల వేగంతో వెడుతూ ఉంటాడు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో ఇరవై ఒకటవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలో ఇరవై రెండవ అధ్యాయం జ్యోతిష చక్ర ప్రభావం, మనుషుల ఇష్ట అయిష్టాలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.